దుర్గారావు గారు కూడా వచ్చారు, యూట్యూబ్ స్టార్ దుర్గారావు వచ్చారు. చెప్పండి, ఏమనిపిస్తుంది మన ప్రజాగాయకుడు మన మధ్యలో లేకపోవడం ఎలా అనిపిస్తుంది?
మన మధ్యలో లేకపోతాం చాలా బాధాకరం అనిపిస్తుందండి. నిజంగా ఆయన మాలాంటి కళాకారులకు చాలా సపోర్ట్ చేశారు. ఈ రోజున మేము సినిమాలు కానీ వీడియోలు చేస్తున్నామంటే ఆయన చూసే మేము నేర్చుకున్నామండి. ఆయన లేకపోతాం చాలా బాధాకరంగా ఉంది. నిజంగా మా పేదవాళ్ళకి ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు. ఆయన ఎక్కడున్నా మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడు.
మీకు ఎప్పుడు తెలిసింది ఆయన హాస్పిటల్ జాయిన్ అయినప్పుడా, లేకపోతే హఠాత్తుగా మన మధ్యలో
హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి నేను వెళ్ళానండి, హాస్పిటల్ కాడికి వెళ్ళాను. ఉదయం షూటింగ్ ఉన్నా కూడా మానేసి పరిగెత్తుకుని వచ్చానండి. షూటింగ్ ఈ రోజు కాకపోతే రేపైనా చేసుకుంటాం, కానీ ఈ రోజు చూడకపోతే ఆయన ఎప్పుడు చూడలేనని నేను పరిగెత్తుకుని వచ్చానండి.
సో హాస్పిటల్ ఎలా అనిపించింది, ఏమనిపించింది? హాస్పిటల్ చూసారా?
చాలా బాధ కలిగిందండి. ఆయన ప్రాణంతో కొట్లాడుతుంటే చాలా బాధ కలిగిందండి. చాలాసేపు నేను ఏడ్చాను, జీర్ణించుకోలేదు. చాలా బాధగా ఉంది.
ఆయనతో కలిసిన రోజులు కానీ ఆయనతో మాట్లాడిన రోజులు కానీ ఏమైనా ఉన్నాయా?
నేను ఒకసారి కలుద్దారని వెళ్ళాను, నాకు అపార్ట్మెంట్ దొరకలేదు, చాలా బాధపడ్డాను.
మీరు మొదటిసారి ఎప్పుడు చూసారు ఆయన? అంటే మీరు మొదటిసారి ఆయన స్ఫూర్తి ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించిందండి. మాలాంటి వాళ్ళకి ఏ రోజు మా పేదవాళ్ళం ఇంత స్వేచ్ఛగా వీడియోలు కానీ ఇవి చేసుకున్నామంటే ఆయన స్ఫూర్తి వల్లే, ఆయన స్ఫూర్తి వల్లనే.
ఆయన పాటల్లో మీకు ఏ పాట బాగా ఇష్టం?
అన్ని పాటలు ఇష్టం, అన్ని పాటలు ఇష్టమండి.
ఏ పాట ఒక్కటి మచ్చుకు
ఊరు తెలంగాణ నా పేరు తెలంగాణ అన్న పాట చాలా ఇష్టం నాకు.
చెప్పండి మేడం.
ఆయన చనిపోతామంటే నిన్న 4 గంటలకు తెలిసిందండి. చాలా బాధ అనిపించిందండి. అందుకని పొద్దున్నే మేము వచ్చి ఆయన చూడడానికి అనేసి వచ్చేసాం.
ఆయన ఆశయాలు కొనసాగిస్తారా?
ఖచ్చితంగా
బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పనిచేశారు, బడుగు బలహీనాల ఐక్యత కోసం వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కృషి చేశారు.
మేము కూడా ఆయన స్ఫూర్తితో ఆయన దారిలోనే నడుస్తానండి. ఆయన ఆశయాలు ఖచ్చితంగా పాటిస్తాం.
ఆయన వేషధారణ, ఆయన యొక్క రెమెడీ మీ యొక్క యూట్యూబ్లో చేస్తారా?
చేస్తానండి, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను.
అభిమానులకు ఏం చెప్తారు?
అభిమానులకి గద్దర్ గారు లేని లోటు మాలాంటి సెలబ్రిటీలు అందరం కూడా ఆయన స్ఫూర్తితో ఆయన చేసిన పాటలు ఆయన జీవితాంతకాలం ఎప్పుడు గుర్తుండేలాగానే ఆయన సాంగ్ చేసి ఆయన ఎప్పుడు మన మధ్యలో బతికే ఉన్నారు అన్నట్టుగా మేము చూసుకుంటామండి.
Thank you.
Okay.